Hi అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్యామిలీ అంతా కలిసి కూడా మారేడుమిల్లి అండ్ రంపచోడవరం ట్రిప్ అయితే వేసామండి. అందరం అయితే టెంపో మాట్లాడుకొని వెళ్ళాము. మోస్ట్లీ ఒక పిల్లలతో కలిపి అందరం 15 మెంబర్స్ అయితే ఉన్నాము. ఇంకా మధ్యలో కాఫీ కోసం అయితే ఆగాము. మార్నింగ్ 8:30కి అయితే స్టార్ట్ అయ్యామండి. అప్పుడే మేము రాజమండ్రి దాకా అయితే చేరుకున్నాం. 3 అవర్స్లోనే రాజమండ్రి వచ్చేసాము. రాజమండ్రి నుంచి మనం ఇక్కడ మారేడుమల్లి ఫస్ట్ రంపచోడవరం అయితే చేరుకుంటామండి. తర్వాత రంపచోడవరం నుంచి మనం మారేడుమిల్లి అయితే వెళ్తాము. రంపచోడవరంలో అయితే మొత్తం కొండలే ఉంటాయి. చిన్న చిన్న ఇల్లు, ఆ ఇల్లు అన్నీ కూడా ఒకే రకంగా ఉంటాయండి. ఒకే రకంగా కట్టుకుంటారు. అయితే పెంకుటిల్లు లేకపోతే స్లాబ్ వేసిన ఇల్లు మాత్రమే ఉంటాయి. ఎక్కువ బిల్డింగ్స్ ఉన్న ఇల్లు అయితే ఉండవు ఈ రంపచోడవరంలో. అన్నీ ఎక్కువగా పూరు గుడిసెలు కూడా ఉంటాయి. మీరు మారేడుమల్లిలో వాటర్ ఫాల్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే కనుక మీరు మార్నింగ్కి మారేడుమల్లి చేరుకునేలాగా ఉండాలండి. అంటే మాకంటే ఇంకా కొంచెం ఎర్లీగా బయలుదేరాలి. ఇది వచ్చేసి రంపచోడవరం మెయిన్ సెంటర్ అనమాట. ఇక్కడి నుంచి మనం కొన్ని ప్లేసెస్కి కూడా వెళ్ళొచ్చు. ఫస్ట్ అయితే మేము మారేడుమల్లి వెళ్ళిపోతున్నాం. అక్కడ వాటర్ ఫాల్స్కి టైం అయితే అయిపోతుంది. 5 లోపు వాటర్ ఫాల్స్ అయితే క్లోజ్ చేసేస్తారండి. వెళ్ళే దారిలో మాత్రం సీనరీ అద్భుతంగా ఉంటుంది. ఇది వచ్చేసి భూపతిపాలెం రిజర్వాయర్ పాయింట్ అనమాట. చాలా బాగుంటుంది. పిక్స్కి కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఇక్కడ ఆగి పిక్స్ అయితే తీసుకుంటారు. సీనరీని కూడా ఎంజాయ్ చేసేయండి మీరు. మేము కూడా కొన్ని మ్యాండేటరీ పిక్స్ అయితే దిగేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయామండి. నెక్స్ట్ అక్కడి నుంచి మారేడుమల్లి స్టార్టింగ్లో ఆగాము. ఎందుకంటే లంచ్ చేయడానికి ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది. ఇక్కడ చూసారా, బొగ్గుల మీద కాల్చే బొంగులో చికెన్ బిర్యానీ అంటారు కదా, సో చాలా టేస్టీగా ఉంది. మేము కూడా ఆర్డర్ ఇచ్చాము. ఇది వచ్చేసి మారేడుమల్లి స్టార్టింగ్లోనే ఉంటుంది ఈ రెస్టారెంట్ అనేది. చాలా వేడివేడిగా అయితే తీసుకొచ్చారు. కానీ నాకు ఎందుకో ఈ హోటల్స్లో తినే కంటే బొంగులో చికెన్ బిర్యానీ ట్రై చేయాలంటే రోడ్ సైడ్ మనకి పెట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా మన ముందే చేస్తారు కదా, అవి అయితే ఇంకా సూపర్ టేస్ట్ అనిపించింది దీని మీద. అండ్ మేమైతే లంచ్ చేశాక మారేడుమల్లి వచ్చేసి లోపల ఒక వాటర్ ఫాల్కి అయితే వచ్చాము. ఇది జలతరంగిణి వాటర్ ఫాల్స్ అండి. ఇక్కడ ఎన్నో కోతులు ఉన్నాయి. ఎవరైనా వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా చేతిలో క్యారీ చేయకండి. అండ్ జలతరంగిణి వాటర్ ఫాల్స్కి మేము వెళ్ళేటప్పటికి 3:30 ఆల్మోస్ట్ అయిపోయిందండి. లంచ్ చేసేటప్పటికి లేట్ అయిపోయింది. సో జలతరంగిణి వాటర్ ఫాల్స్ అయితే ఇలా ఉంటుంది. కొంచెం లోపలికైతే నడవాలండి. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు వాటర్ ఫాల్ చాలా బాగుండేది అండ్ చాలా పైకి ఎక్కనిచ్చేవాళ్ళు. ఇప్పుడు కొన్ని రెస్ట్రిక్షన్స్ వల్ల వాటర్ ఫాల్ అనేది సగం వరకే వెళ్ళనిస్తున్నారు. అండ్ అక్కడ వాటర్ ఫ్లో కూడా చాలా తక్కువగా ఉంది. చాలా డిసప్పాయింట్ అయిపోయాము లాస్ట్ ఇయర్ మీద ఈ మీద కంపేర్ చేసుకుని చూసుకుంటే. ఇట్లా అయితే వుడెన్ బ్యాంబూ బొంగు గర్రలతో అయితే ఇలా అరేంజ్ చేశారు మనకి చిన్న బ్రిడ్జ్ లాగా ఇక్కడ.
పిల్లల వరకు బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే అంత లోతు అయితే ఉండదు ఇక్కడ. జస్ట్ ఒక స్మాల్ వాటర్ ఫాల్ లాగా ఉంటుంది. ఇంకా ఇంతకుముందు అంత పైకి అయితే పంపించేవాళ్ళు, ఇప్పుడైతే పంపించడం లేదనమాట. సో ఇక్కడ కొంతసేపు అయితే పిల్లలందరూ కూడా చాలా బాగా తడిచి ఆడుకున్నారు. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేసి పిక్స్ అయితే దిగారండి. నెక్స్ట్ మేము అక్కడి నుంచి జలతరంగిణి వాటర్ ఫాల్స్ నుంచి వ్యూ పాయింట్కి అయితే వెళ్ళాలండి. సో మళ్ళీ స్టెప్స్ ఎక్కుకుంటా మళ్ళీ బ్యాక్ టు వ్యూ పాయింట్ అనమాట. వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. మొత్తం కూడా చుట్టూరా కొండలే ఉంటాయి, చూపిస్తాను. మీరు కూడా వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేసేయండి. మారేడుమల్లి, రంపచోడవరం అన్నీ కూడా ఒక చిన్న మినీ ఘాట్ రోడ్స్ లాగా ఉంటాయి. ఎక్కువ మీరు ఓన్ వెహికల్ వేసుకెళ్ళేటట్టయితే కనుక కొంచెం స్లోగా వెళ్ళటమే బెటర్ అండి. ఎందుకంటే మన ఓన్ వెహికల్స్ కాబట్టి మనకి అక్కడ ప్లేస్ కొంచెం ఐడియా ఉండదు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇదేనండి మనం మారేడుమల్లి వ్యూ పాయింట్. ఎంత అందంగా ఉంటుందో లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుంది. మొత్తం కొండలే, కొండ వెనకాల కొండ, అలా చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అండ్ మేము కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చూసారా, అక్కడ రోడ్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అయితే మేము ఇక్కడ వరకు వచ్చాము, పై వరకు వచ్చాము. ఇక్కడ చెట్లు కూడా చూడండి, ఎంత పెద్ద పెద్ద చెట్లు అంటే చాలా పెద్ద చెట్లు ఉన్నాయి. అండ్ మేము అక్కడికి వెళ్ళేసరికి, వ్యూ పాయింట్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఇంకొక వాటర్ ఫాల్ కూడా ఉంది అక్కడ. ఇది వచ్చేసి సోకులేరు దగ్గరలో అండి. ఇక్కడ ముసళ్ళు కూడా ఉంటాయంట. అండ్ మేమైతే మారేడుమల్లి నుంచి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఒక్క వాటర్ ఫాల్ అయితే మిస్ అయిపోయామండి. అది వచ్చేసి అమృతధార వాటర్ ఫాల్స్. టైం అయిపోయింది, క్లోజ్ చేసేసారు. కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే బాగుండేది. మళ్ళీ మేము బ్యాక్ టు రంపచోడవరం. ఇది మారేడుమల్లిలో ఇలా బొంగులో చికెన్లు పెట్టి నైట్ టైం ఇంకా చాలా బాగుంటుంది లైటింగ్స్తో. వాళ్ళు రెస్టారెంట్స్ అన్నీ కూడా బయట ఇలా చికెన్ బిర్యానీస్ అమ్మటం, బొంగులో వేసిన బిర్యానీస్ చాలా బాగుంది చూడటానికి అసలు. రంపచోడవరం ట్రిప్ గురించి సెకండ్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe.